దుర్గా, విజయవాడ. అంతా విజయ విజయ విజయ. విజయాలు రావడానికి మాత్రం చాలా టైం పట్టింది పాపం. పెళ్ళయి చాలా కాలమైంది. భర్త వయసు 38, భార్య వయసు 38. మరి ప్రెగ్నెన్సీ రాక చాలా తపన పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఎక్కడెక్కడో ఎన్నెన్నో చోట్ల తిరిగి ఎన్నెన్నో జబ్బులు చెప్పించుకుని ఇక మాకు వస్తుందా రాదా అని చెప్పి భయపడుతున్న సందర్భంలో ఇప్పుడు వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా. అది ఎలా తెచ్చుకున్నారు ప్రెగ్నెన్సీ ఏమిటి అనేది వారి మాటల్లో విందాం. వాళ్ళకి ఏం జబ్బులు ఉన్నాయి, ఏం జరిగింది, ఎలా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు అనేది వారి మాటల్లో విందాం. ఎవరు చెప్తారు? మీరు చెప్తారమ్మా? చెప్పండి.
1 ఇయర్ బ్యాక్ వచ్చాం మేము సార్ దగ్గరికి.
సంవత్సరం పట్టింది.
1 year. Almost 1 year 4 months.
అసలు నువ్వు సంవత్సరం పాటు, సంవత్సరం 4 నెలల పాటు ఆవిడ వెయిట్ చేసింది మన దగ్గరికి వచ్చి. సంవత్సరం 4 నెలలు. మీరు 4 నెలలకు వచ్చిన వాళ్ళు చూశారు, 4 రోజుల్లో వచ్చిన వాళ్ళు చూశారు. మీ ఓర్పుకి మెచ్చుకోవచ్చు.
సేమ్ ఇలానే కూర్చున్నా నేను కూడా.
ఎక్కడ కూర్చున్నావమ్మా?
ఆ కార్నర్ లో ఆ సీట్స్ లో కూర్చున్నాం అనమాట ఇద్దరం.
కూర్చున్నారు.
కూర్చొని సార్ ఇలానే చెప్తా ఉన్నారు. 1 అవర్ విన్నాం అనమాట. వినిన తర్వాత ఇలానే సక్సెస్ స్టోరీస్ అన్ని విన్నాం. వినిన తర్వాత సరే ఇంకా అన్ని క్వశ్చన్స్ కి మనకి ఆన్సర్స్ దొరికేస్తాయి. సార్ వీడియోస్ అన్ని చూస్తా ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉంది, సార్ ఏం సొల్యూషన్ చెప్తున్నారు, అన్ని ఆ వీడియోస్ లో మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆన్సర్ దొరుకుతూ ఉంటుంది అనమాట. సరే సార్ని నమ్మాము, వచ్చాము. నాకు ట్యూబల్ బ్లాక్స్ ఉన్నాయి.
ఫస్ట్ ఇది ఆవిడకి 2 ట్యూబ్లు blocks, 2 tubes blocks,
Bi tubal bilateral tubal block ఉందన్నమాట. అది మేము ఐడెంటిఫై చేసింది 2 years back identify చేసాము. అయితే ఆ మేడం అన్నారు లాప్రోస్కోపీ చేయించుకోండి మీరు అని అన్నారు. అంటే నేను అన్న లాప్రోస్కోపీ దేనికి మేడం అన్న. అంటే మీ బ్లాక్ ఉంది కదా అది చూస్తామన్నారు. బ్లాక్ మీరు ఎందుకు చూడటము, ఆల్రెడీ బ్లాక్ అని ఉంది కదా, లాప్రోస్కోపీ చేసి మీరు చూసేదే ఉంది, తీస్తారా బ్లాక్ అన్నా నేను. అంటే ఆహా తీయము, చూసి మళ్ళీ క్లోజ్ చేసేస్తామని. దానికి మేము అగ్రి అవ్వలేదన్నమాట. ఆ మేడం దగ్గరికి ఇంకెళ్ళకుండా ఇట్లనే స్క్రోల్ చేస్తా ఉంటే ఈ బైలేటరల్ ట్యూబల్ బ్లాక్స్కి ఎక్కడ అసలు ఏపీలో ఎవ్వరు మెడిసిన్స్ ఇవ్వట్లా. అసలు అది ప్రాబ్లం ఉందంటే ఇంకా ఐవీఎఫ్కి వెళ్ళిపోండి అని చెప్పేస్తున్నారు అందరూ. సరే అని చెప్పి ఇలా ఏదో by chance by luck scroll చేస్తా ఉంటే సార్ వీడియో కనిపించింది. ఇట్లా God grace వల్ల నా టైం బాగుండి ఆ రోజు నాకు ఆ వీడియో కనపడి సార్ దగ్గరకు వచ్చా.
by grace, God grace.
వస్తే సేమ్ ఇదే ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా మందికి వచ్చింది ఇక్కడ. సార్ ట్యూబల్ బ్లాక్స్ రిమూవ్ అయ్యి ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. సో ఇదేదో సొల్యూషన్ నాకు సార్ దగ్గరే కనిపిస్తుంది. ఇంకా ప్రతి మంత్ రావడం, సార్ ఏదైనా చెప్తే ఓకే సార్ అంటే వెళ్ళిపోవడం. అలా 2-3 టైమ్స్ HSG test చేయించుకున్నా.
2 టైమ్స్ బ్లాక్ అని వచ్చింది. Third time right tube open అయిందనమాట. రైట్ ట్యూబ్ ఓపెన్ అయిన తర్వాత సార్ ఒకటేగా సార్ ఓపెన్ అయిందంటే సార్ అన్నారు, రెండుంటే ఏం చేసుకుంటావు, మూడుంటే ఏం చేసుకుంటావు, ఒక ట్యూబే మనకు కావాల్సింది, నువ్వు వీడియో ఇస్తావంటే, అమ్మో సార్ వీడియో ఒకటే కదా సార్ ఓపెన్ అయిందంటే, సర్లే కానీ నువ్వు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నువ్వు వీడియో ఇద్దు కానీ నువ్వు వెళ్ళిపో అని అన్నారు. అంటే లేదు సార్ ఇస్తానంటే సార్ అన్నారు సరే కెమెరా తీస్తుంటే కెమెరా పనిచేయలేదనమాట. పని చేయకపోతే సార్ అన్నారు, ఆ దేవుడు కూడా ఒప్పుకోవట్లేదు నీ వీడియో తీసుకోవడానికి, నువ్వు ప్రెగ్నెన్సీ వచ్చినాక నువ్వు వీడియో ఇద్దు కానీ నువ్వు వెళ్ళిపో అమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకో, నీకు ఎందుకు రాదు నేను చూస్తాను అన్నట్టు వెళ్ళిపోమన్నారు. సరే అని నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇలా ప్రతి మంత్ రావడం, ఎక్కడ స్కిప్ చేయలేదు నేను, ఏ మెడిసిన్స్ ఒక్క మంత్ కూడా ఆపలేదన్నమాట. సార్ చెప్పిన అన్ని మెడిసిన్స్ అన్ని వేసుకున్నాను. వాళ్ళు ఏం చెప్తే అది, మేడం ఏం చెప్తే అది వినేదాన్ని, సార్ ఏం చెప్తే అది వినేదాన్ని, ఇంటికి వెళ్ళేదాన్ని. ఇదే పని అనమాట. ఈ 1 year 4 months almost.
అవును, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, పాలిప్పులు ఉన్నాయి, పీసీఓడీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ అన్నిటిని కూడా సరిచేసాం. ట్యూబులు ఓపెన్ అవగానే వెంటనే ప్రెగ్నెన్సీ రాలా మళ్ళీ.
అలా అలా.
ఎందుకనంటే అండాలు రావు, వస్తే పెరగవు, పెరిగితే పగలవు. మళ్ళీ ఇవి కూడా సమస్యలు వచ్చినాయి మాకు. వాటికి సంబంధించిన హార్మోన్ ఇంజెక్షన్ పెట్టి మళ్ళీ ఎక్కడ లాప్రోస్కోపీ అనలా మనం. పీసీఓడీలు ఉన్నాయి రా, బొడగలు ఉన్నాయి రా, పగలగొడతాను రా, పచ్చడి చేస్తాను రా అనలేదు మనం. అండం ఎందుకు పెరగట్లేదో దాన్ని చూసి హార్మోన్ ఇంజెక్షన్ ఇచ్చాం. అండం ఎందుకు పగలట్లేదో చూసి హార్మోన్ ఇంజెక్షన్లు అందించి పగలగొట్టేసి రప్చర్ అయ్యేటట్టు చేసాం. రప్చర్ అయ్యేటట్టు చేసి చక్కగా అండం వీర్యకణం కలుసుకునేటట్టు చేసుకొచ్చాం. టైం పట్టింది, సంవత్సరం 4 నెలలు పట్టింది. కానీ ఐవీఎఫ్ అనే పదమే లేదు సంవత్సరం 4 నెలల్లో కూడా. ఒక్కసారి కూడా నేను ఐవీఎఫ్ అనే పదం పలకలేదు.
లాప్రోస్కోపీ అన్న మాట కానీ, రాదు అన్న మాట కానీ, అసలు ఎప్పుడు సార్ దగ్గర పాజిటివ్గా వెంటనే ఎందుకు రాదో చూద్దాం, పాజిటివిటీతోనే వెళ్ళామన్నమాట ఈ జర్నీ అంతా. ఈ మంత్ రాలేదా నెక్స్ట్ మంత్ మళ్ళీ మళ్ళీ వచ్చి అదే ప్లేస్లో కూర్చునేదాన్ని. ఇందాక సిస్టర్ అంటున్నారు మీరు మళ్ళీ వచ్చి ఇదే ప్లేస్లో కూర్చున్నారా అని. ఎలాగోలా వస్తుందిలేండి మేడం అని స్లోగా అలానే మంత్ డీమోటివేట్ అవ్వకుండా, అంటే ఒకరికి 2 monthsలో వచ్చేస్తుంది, ఒకరికేమో 10 daysలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, నా ముందే వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
అదేంటంటే డీమోటివేట్ అవ్వకుండా మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అది ఏంటంటే ఇక మనకెవరు మోటివేషన్ పక్కన వాళ్ళు ఎవరు, మనకి మనమే మోటివేట్ ఇచ్చుకుంటే ఎందుకు రాదు సార్ అన్నారు కదా, ఈ ప్రాబ్లం వస్తే సార్ చూసుకుంటారు, ఇంకో ప్రాబ్లం వస్తే సార్కే చెప్తాను నేను అనుకుంటా వచ్చేదాన్ని అనమాట. ఈ ప్రాబ్లం కాకపోతే ఇంకోటి వస్తుందేమో అనుకునేదాన్ని, ఇంకోటి వస్తే సార్కే చెప్తాను, నాకెందుకు అలా మోటివేట్ అయ్యకుంటా వచ్చేదాన్ననమాట.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఈరోజు వచ్చింది, పాపం సంతోషంగా వచ్చింది. రెండు గీతలు పాజిటివ్. జీవితంలో ఫస్ట్ టైం 2 గీతలు పాజిటివ్ వస్తే మరి ఆ సంతోషం ఉంటుంది కదా. మళ్ళా పైగా ఎంతో స్ట్రగుల్ అయిన వ్యక్తి, స్ట్రగుల్ అయ్యి వచ్చినప్పుడు చూస్తే 2 గీతలు పాజిటివ్ వస్తే బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోమ్మా, 5 దాటాలి అన్న. యూరిన్ టెస్టే పాజిటివ్ కాదు, బ్లడ్ టెస్ట్ కూడా పాజిటివ్ ఉండాలన్నాను. బీటా హెచ్సిజీ 10,657 వచ్చింది, 5 కాదు 10,000కి వెళ్ళిపోయింది. సరే ఇది పాజిటివ్ అయితే కాదులే అమ్మా, మరి గర్భసంచిలో స్కానింగ్లో కూడా చూసుకోవాలి, ఒకసారి స్కానింగ్లో కూడా ఉందా లేదో ఒకసారి చూసుకోండి అని చెప్పేసి స్కానింగ్ కూడా చేయించుకురమ్మని ఇచ్చాం. స్కానింగ్ కూడా చేయించుకొచ్చారు. స్కానింగ్లో కూడా పాజిటివ్ వచ్చింది. ఎక్కడొచ్చింది? ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది. ట్యూబుల్లో వస్తే ఉపయోగం ఏముంది? ట్యూబులు బ్లాక్ కదా ఆవిడ ప్రాబ్లము. అలాగని ఒక ట్యూబ్ ఓపెన్ అయింది, ఇంకో ట్యూబ్ ఓపెన్ అవ్వాలా. ఓపెన్ అవ్వని ట్యూబ్లో ఏమన్నా బ్లాక్ అయిపోయి అక్కడ ఉందేమో, ట్యూబుల్లో వచ్చేసిందేమో అనుకోవడానికి కూడా లేదు. గర్భసంచిలో వచ్చింది, చక్కగా గర్భసంచిలో వచ్చింది. Early intrauterine pregnancy with single gestational sac అని చెప్పి ఇచ్చారు. ఇంకా పీటల్ పోలు మరి యోక్ శాక్ ఇంకా రావాలి, అవి ఇంకా 2 వీక్స్లో వస్తాయి. ఆ తర్వాత హార్ట్ బీట్ వస్తుంది, ఆ తర్వాత అవయవాలు వస్తాయి, ఆ తర్వాత అవకరాలు రాకుండా దాన్ని కాపాడుకోవాలి. మొత్తం మీద 5 నెలలు మనకి ఇంకా పని ఉంది. 3 నెలలు అబార్షన్ అవ్వకోకుండా, 2 నెలలేమో అవకరాలు రాకోకుండా, 4వ నెల 5వ నెల అవకరాలు రాకుండా చూసుకోవాలి. అవన్నీ మనం ఇస్తాం. ఏ క్రిములైతే ఏ హార్మోన్లు అయితే ఎన్నాళ్ళు ఆవిడని ఇబ్బంది పెట్టినాయో వాటి నుంచి బిడ్డను కూడా కాపాడుకోవాలి. అక్కడ వరకు వాడాలి, అదే చెప్పాం మనం, వాళ్ళు వాడతారు. కాకపోతే మీ ఓర్పుకి మెచ్చుకోవాలమ్మా. మరి
ఇంకో పాయింట్ ఏంటంటే మా హస్బెండ్‌కి కూడా స్టార్టింగ్‌లో ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్ వచ్చింది. ఆ ప్రాబ్లమ్ గూడా మళ్ళీ సార్ దగ్గరే సాల్వ్ చేసుకున్నాం. సార్ దగ్గరికే వచ్చి మళ్ళీ మెడిసిన్స్ వాడి ఫస్ట్ తనది సాల్వ్ అయినాక మళ్ళీ నాది అలా. ఇద్దరికీ ఒకసారి ఆయనకే తగ్గిపోతే మళ్ళీ నాకొచ్చేది ప్రాబ్లమ్.
అవును.
ఇలా ఆల్టర్‌నేట్‌గా అనమాట. ఇక అన్నీ ఏదొచ్చినా సార్ దగ్గరికే వచ్చి సార్ ఈ ప్రాబ్లమ్ వచ్చిందంటే మళ్ళీ దీనికి ఇంకొక హాస్పిటల్‌లో చూపిస్తే దీనికి ఒక చిన్న సర్జరీ చేయాలని చెప్పారు. సార్‌కి చెప్తే అసలు సర్జరీ ఎందుకమ్మా దీనికి, మెడిసిన్స్ వాడితే సరిపోతది. సర్జరీ కూడా అవసరం లేదని చెప్పారు సారు. సార్ దగ్గరే మెడిసిన్స్ వాడాము. దానికి ఒక 1 మంత్ తీసుకున్నాము. 1 మంత్ టైం తీసుకుంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది తనకి మెడిసిన్స్‌తోనే. తర్వాత మళ్ళీ దీనికి కూడా సపోర్టింగ్ మెడిసిన్స్ పెట్టారు. మళ్ళీ నాకు కూడా సపోర్టింగ్ మెడిసిన్స్ పెట్టారు.
ఆ మధ్యలో వచ్చినవన్నీ నాకు సంబంధం లేనివి. కాకపోతే ఏంటంటే ప్రెగ్నెన్సీకి సంబంధం లేకపోయినా ప్రెగ్నెన్సీకి ఇబ్బంది పెడతా ఉంటాయి కాబట్టి వాటిని కూడా మరి బయట డాక్టర్లంతా ప్రతిదానికి ఆపరేషన్ చేయాలి, రిమూవ్ చేయాలి, రిపేర్ చేయరంట. ఏదొస్తే తీసేయి అంటవే, దానికి ఆపరేషన్ చేసేయి అంటవే.
ఎక్కడ?
అలా కాదమ్మా, ఇది రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అది అని చెప్పి మెడిసిన్ వాడిస్తే చక్కగా సెటిల్ అయిపోయింది. ఇలా ఫస్ట్ ఏమో ఈవిడికి ట్యూబులు బ్లాక్ ఉన్నదానికి ఓపెన్ అయింది. యాక్చువల్గా ఈ అమ్మాయికి న్యాచురల్గా కన్సీవ్ అయింది ఒకసారి ఫస్ట్ ప్రెగ్నెన్సీ.
ఆ!
ఇప్పుడు మనకి వీళ్ళు ఎప్పుడు వచ్చారు? 19/7/2023 వచ్చారు. 19/7/2023 వచ్చింది. వచ్చిన తర్వాత అప్పటికే ఆవిడకి ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది, పెళ్ళైన కొత్తలోనే వచ్చేసింది.
హ్మ్.
ప్రెగ్నెన్సీ వచ్చి మరి పోయింది. ప్రెగ్నెన్సీ బిడ్డ అబార్షన్ అయిపోయింది. ఎక్టోపిక్ లాగా వచ్చేసి ట్యూబుల్లో బ్లాక్ చేసేసి అలా గందరగోళం చేసేసి వెళ్ళిపోయింది. ఇక తర్వాత ఏంటంటే ఇక ప్రెగ్నెన్సీలు రావడం కూడా మానేసింది. ప్రెగ్నెన్సీ రావడం పక్కన పెట్టండి, నీటి బుడగలు వచ్చేసి పీసీఓడీలు వచ్చేసినాయి, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయిపోయినాయి, పాలిప్పులు వచ్చేసినాయి. అదే కాకోకుండా ట్యూబులు బ్లాక్ చేసేసి ఇన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోయింది. 7 ఏళ్ళు, ఇప్పుడు 8 ఏళ్ళు అయిపోయిందమ్మా పెళ్ళి అయిపోయి, 9 ఇయర్స్ అయిపోయింది పెళ్ళయి.
8, 9 ఇయర్స్ అయింది సార్.
పెళ్ళైన కొత్తలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, కానీ నిలబడలేకపోయింది,
1 ఆ! 1 ½ 2 ఇయర్స్‌కి వచ్చింది.
వచ్చేసింది.
వచ్చినది అన్నోన్ లొకేషన్‌లో వచ్చింది. అప్పుడు ఒక పెద్ద సెగ్మెంట్ నడిచిందనమాట.
నేను లేనుగా, నేనుంటే ధైర్యం ఇచ్చేవాడిని.
అప్పుడు హైదరాబాద్‌లో చూపించుకున్నాను సార్. ఆ అన్నోన్ లొకేషన్ కోసము అవి పెయిన్‌ఫుల్ స్కాన్స్ అనమాట దానికి. అది మళ్ళీ చూసుకొని అన్నోన్ లొకేషన్ అది ట్యూబ్స్‌లో కాదా? అవునా? అని అది చూసుకున్న తర్వాత మళ్ళీ 10 డేస్‌కోసారి బీటా హెచ్‌సీజీ చేసుకుంటూ అది తగ్గుకుంటూ లెవెల్ 0 వచ్చేదాకా మానిటర్ చేయమన్నారు డాక్టరు.
అవును.
అది లోపలేమన్నా ఉండిపోతదేమో అని జెప్పి.
అన్ని రోజులు రోజుకొక బాంబు చొప్పున డాక్టర్లు వచ్చి నోట్లో నుంచి వినడము, వీళ్ళేమో బాంబులు పేలినట్టు బ్రెయిన్లో పేలడము, ఎంత టెన్షను.
అప్పుడింకా హైదరాబాద్ అనమాట.
ఇప్పుడు మనం ఎప్పుడైతే ఇవన్నీ జరిగి బాధపడి వచ్చారో, ఇక ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి, పీసీఓడి ఉంది, పాలిప్ ఉంది, ఇలాంటివన్నీ బాధలతో ఒక ఐయుఐ కూడా చేశారు ఒక డాక్టర్ గారు. ఒక ఐయుఐ కూడా చేసి ఫెయిల్ అయిపోయింది. వాళ్ళు మళ్ళీ మామూలుగా వచ్చిన ప్రెగ్నెన్సీ వీళ్ళకి, కానీ ఐయుఐకి వెళ్దామా అన్నారు. ఇక ఐవీఎఫ్లు అనేటప్పటికి పారిపోయారు. ఇక ఐవీఎఫ్ ఆపరేషన్లు అనేటప్పటికి మా వల్ల కాదు బాబాయ్, ఆల్రెడీ న్యాచురల్గా వచ్చింది, ఎందుకో వచ్చింది కానీ నిలబడలేదు. మళ్ళీ ఈ ట్యూబుల బ్లాక్ ఏంటి, ఈ పీసీఓడీలు ఏంటి, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఏంటి, ఏదో ట్రబుల్ జరుగుతుంది. ఆ ట్రబుల్ని ఎవరో గుర్తిస్తాడు డాక్టర్ గారు, గుర్తించి సరిచేస్తే సరిపోద్ది. అంతేగాని ఈ ఆపరేషన్లు చేసి ఐవీఎఫ్లు చేస్తే ఒళ్ళు గొల్లైపోద్ది, డబ్బులు నిల్లు అయిపోతాయి, కానీ మానసిక ప్రశాంతత అయితే ఉండదనే ఉద్దేశంతో కొంచెం ఓర్పుగా యూట్యూబ్లో ఎత్తుక్కుంటూ చివరికి ఈ బాధ భరించలేక, ఈవిడ పెయిన్ని చూడలేక, ఆవిడ కన్నీటిని తుడవడానికో ఏమో దేవుడు మన వీడియో చూపించాడు.
ఇంకా వాళ్ళిద్దరి మోగ వేదన్ని దేవుడు ఆలకించాడు. ఆలకించి మన మార్గాన్ని చూపించి మనల్ని అందించాడు. అందిస్తే ఇటు వచ్చారు. ఇటు వచ్చిన తర్వాత పాపం సంవత్సరం 4 నెలల పాటు వెయిటింగ్ అంటే మామూలుగా ఉండదు. ఎవ్వరు కూడా అంతసేపు వెయిట్ చేయలేరు. 4 నెలలు కూడా వెయిట్ చేయట్లేదండి ఈ మధ్య నా దగ్గరికి వచ్చేవాళ్ళకి. ఇదివరకైతే 4 నెలలన్నా చూసి డాక్టర్ గారు మందులు పనిచేయలేదనో, లేకపోతే డాక్టర్ గారు మాకెందుకు ఇవ్వలేదనో అనేవాళ్ళు. కొంచెం గట్టిగా కృషి చేయండి డాక్టర్ గారు, గట్టి కృషి చేయండి అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, 4 రోజుల నుంచే మొదలెడుతున్నారు, డాక్టర్ గారు ఇంకా రాలా. 4 నెలలు అయితే అసలు ఇంకా మానేస్తున్నారు కూడా కొంతమంది. ఎందుకనంటే ఇక్కడ చెప్పాను ఇందాక మీకు, క్రిములకి ఒకటి సెక్షన్ 2 నెలలు క్రిములు ప్రాబ్లం ఉన్నప్పుడు అమ్మాయికి ట్యూబులు ఓపెన్ అయిపోయినాయి. హార్మోన్లు సెక్షన్ ఉన్నప్పుడు పీసీఓడీలు కొంతవరకు సెట్ అయినాయి. కానీ ఇంకా కొద్దిగా ఒడిదుడుకులు ఉండటం వల్ల అవి క్లీన్ అవ్వలేదు క్రిములు. ఇంకా ఆ క్రిముల్ని క్లీన్ చేసాం. 4 నెలల కోర్స్ అయిన తర్వాత ట్యూబుల లోపలికి సెలైన్ పంపించి క్రిముల కలేబరాలు అడ్డం పడుతున్నాయి అని చెప్పి ఆ కలేబరాల్ని క్లీన్ చేసాం. క్లీన్ చేసిన తర్వాత ట్యూబ్ అనేది ఒకటి ఓపెన్ అయింది. అది కూడా హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా మళ్ళీ చేయించాం. మాకు డౌట్గా వచ్చింది, సరిగ్గా వెళ్ళలేదమ్మా, కొంత వెనక్కి తన్నేస్తుంది, ఒక 2 నెలలు మందులు ఇస్తాను నీకు.
హ్మ్.
ట్యూబ్ 4 నెలలు కూడా ఓపెన్ అవ్వలా, క్లియర్గా మాకు చూపించలా.
హుహు.
సెలైన్తో వాష్ చేస్తున్నప్పుడు వెనక్కి తన్నేస్తుంది. ఎందుకనే కానీ ఇంకా అయినట్లేదమ్మా, ఇంకొక 2 నెలలు మందులు ఇస్తాను నేను, ఈ 2 నెలలు కూడా భార్యాభర్తలు మందులు వాడండి, వాడుతూ మధ్యలో ప్రెగ్నెన్సీ వస్తే ఓకే, ట్యూబ్ ఓపెన్ అయినట్లు లెక్క, రాకపోతే హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోండి, అది కన్ఫర్మేటరీ, మనం చేసింది ఎస్ఎస్జి, ఇది ఇన్ఫర్మేటరీ, అది కన్ఫర్మేటరీ అని చెప్పి చేయించుకోమన్నా. హెచ్ఎస్జి టెస్ట్ బయట చేయించుకుంటే అది ఒక ట్యూబ్ ఓపెన్ అయింది, ఒక ట్యూబ్ డౌట్ఫుల్గానే ఉందన్నట్టుగా ఇచ్చారు. సరేనమ్మా, ఉన్న ఒక ట్యూబ్తోనే మనం పని కానిచ్చుకుందాం, ఒక కన్ను చాలు కదా ఈ ప్రపంచాన్ని చూడటానికి అనేది చెప్పి ఒక ట్యూబ్ చాలు నీకు ప్రెగ్నెన్సీ రప్పించడానికి అని చెప్పి మందులు వాడుకోమన్నా. ఇక మందులు వాడటం మొదలెట్టాక పాలిక్యులర్ స్టడీలని స్కాన్లని చూస్తుంటే వాళ్ళు చూస్తే అండమేమో పెరిగిపోయి కనపడేది, ఉండాల్సిన సైజు కన్నా ఎక్కువ పెరిగిపోయేది.
హ్మ్. హ్మ్. ఫస్ట్‌లో.
సరేనని చెప్పి మందులు ఇస్తుంటే, అండం పెరగడానికి మందులు ఇస్తుంటే పెరిగిపోయేది, ఎక్కువ పెరిగిపోయేది. మరి అది పగలటం ఇబ్బంది పెట్టేది. సరే ఇలా కాదులే, పెరగడానికి మందులు ఇవ్వకోకుండా ఆపేసి పగలడానికి మందులు ఇస్తూ పెట్టుకుంటా వెళ్తే అలా చేసుకుంటూ వచ్చేటప్పటికి సెట్ అయింది. సో మొత్తానికి ఆవిడ ఓర్పు పెట్టినందుకు, ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు ఫలితం అయితే వచ్చింది. 2 ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా, పీసీఓడీలు వచ్చినా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ వచ్చినా, ఎండోమెట్రియల్ పాలిప్ ఉన్నా, ఒక ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయ్యి మళ్ళా ట్యూబులు 2 బ్లాక్ అయిపోయినా, మరలా తిరిగి ఆ ట్యూబుల్ని, మూసుకుపోయిన ట్యూబుల్ని ఓపెన్ చేసి ఇర్రెగ్యులర్ అయిన సైకిల్స్ని రెగ్యులర్ చేసి, వచ్చిన పీసీఓడీల్ని కరిగించి, పాలిపుని మనకు అడ్డం లేకోకుండా చేసి ప్రెగ్నెన్సీ అనేదాన్ని మరలా తెప్పించగలిగాము. ఎక్కడా కూడా కుట్టు లేకోకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క లేకోకుండా, మత్తు లేకోకుండా, కేవలం ఇంగ్లీషు మందులతో ఇది సాధ్యం. టెక్స్ట్ బుక్లో ఉన్న జబ్బులన్నీ మీ ఒంట్లో ఉన్నా కూడా రిపేర్ చేసుకోవచ్చు, బిడ్డను పొందొచ్చు అని చెప్పాను. అదే వీళ్ళ విషయంలో కూడా ప్రూవ్ అయింది. 9 ఏళ్ళైనా, పెళ్ళై 9 ఏళ్ళైనా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, భార్య భర్తలు అనురాగంగా ఉంటే, ఒకరినొకరు తిట్టుకోకుండా కొట్టుకోకుండా ఉంటే అన్న.
హ్మ్.
అదే కదమ్మా జరిగింది.
అవును సార్.
అనురాగంగా ఉన్నారు, ఓర్పుగా వెయిట్ చేశారు. ఇవాళ ఆ దేవుడు ఆ ప్రేమ ఫలమైన బిడ్డని నీ పొట్టలోకి వచ్చేటట్టుగా చేశారు. అది కూడా న్యాచురల్. అది చాలా సంతోషం అమ్మ, చాలా మంచి విషయం చెప్పారు. మీలాగా ఓర్పుతో ఉండాలి అనే విషయాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయడానికి, వాళ్ళు మరి ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనే విషయం తెలియజేయడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని ఏమైనా చెప్తారండి?
Thank you sir. Equal to God అనమాట ఇవాళ. చాలా ట్రై చేసిన తర్వాత
థైరాయిడ్ కూడా ఉంది కదా మీకు, థైరాయిడ్ కూడా మందులు వాడుతున్నారు.
ఆ! ఉంది సార్. ఆ! ఆ!
ఇక్కడ మనకు కావాల్సిన అంటే పేషెన్స్. యాక్చువల్లీ మనం వచ్చినప్పటి నుంచి 1 year 4 months అంటే నియర్లీ ఆ పేషెన్స్ హోల్డ్ చేయబట్టే ఈరోజు సక్సెస్ అవ్వగలిగాం. సో వన్ స్టెప్ అంటే ఏంటంటే డాక్టర్ గారు చెప్పింది ఇంకా ఆయనే ఇంకా ఆయన చెప్తే అది డిసైడ్ అయిపోయి స్టెప్ బై స్టెప్ వెళ్ళాం అంతే. ముఖ్యంగా తను మేబీ నేను కొన్నిసార్లు రాకపోయినా, so she came to hospital and follow the things. ఇక్కడ ఏంటంటే డాక్టర్ మీద బిలీవ్ ఓన్లీ, ఏదో వచ్చాము 4 days 4 మంత్స్లో ఆర్ 5 మంత్స్లో <clears throat> నేను చూసాను చాలామంది, మేము 1 year నుంచి తిరుగుతున్నాం కాబట్టి చాలామంది ఏంటంటే మేబీ త్వరగా రావాలనే ఇంటెన్షన్తోనో ఇంకొక ఇంటెన్షన్తో ఏం జరుగుతుందంటే వచ్చి 4 months అవుతుంది, 5 months అవుతుంది, ఇంకా కన్సీవ్ అవ్వలేదనేది ఒక చాలామంది అది మమ్మల్ని అడుగుతున్నారు.
నమ్మకం.
చూసాం కూడా అది. So it doesn't matter, అది మనకి అది కాదు మ్యాటర్ కావాల్సింది. మేబీ పేషెన్స్, చాలా ఓపిక కావాలి and follow the steps. Doctor గారు చెప్పిన ప్రతి స్టెప్ మనకి మెడిసిన్ ఫాలో అవడం కానీ, టెస్టులు కానీ, డైట్ ఒక ప్రక్కన ఇంకొక కీ రోల్ ప్లే చేస్తుంది. సో అవన్నీ ఫాలో అవ్వకుంటూ వచ్చాను. అంటే నేను మెడిసిన్స్ వాడాము, మధ్యలో స్కిప్ చేసిన సార్ తిట్టారు కూడా. సో అగైన్ కంటిన్యూ చేసాము. సో అంతే, ఇంకా ఫైనల్లీ we have achieved.
ఎందుకనంటే భార్యకి వాడుతున్నప్పుడు భర్త నేను ఎందుకులేండి నాకు బాగానే ఉంది కదా అని అనుకోవద్దు అని చెప్పాను నేను. భర్తతో పాటు భార్య, భార్యతో పాటు భర్త వాడాలండి, ఇద్దరు కలిసి వాడినట్టే పాపం ఇద్దరు కలిసి మళ్ళీ వాడేసుకున్నారు. కొద్దిగా అనిపిస్తుంది కదా, నాకు కాదు కదా ఆవిడికి కదా సమస్యలు, థైరాయిడ్ ఆవిడకే ఉంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఆవిడకే ఉంది, పీసీఓడి ఆవిడకే ఉంది, పాలిప్ ఆవిడకే ఉంది, ట్యూబుల్ బ్లాక్ ఆవిడకే ఉంది, నా కణాలు అయితే 98 మిలియన్స్ ఉన్నాయి, గుట్టలు గుట్టలు ఉన్నాయి, నాకెందుకు అనిపిస్తుంది.
కానీ చిన్నదైనా సరే మటన్ బిర్యానీ తయారు చేయాలంటే మటన్ ఉండి, రైస్ ఉంది, గ్యాస్ ఉండి, స్టవ్ ఉండి, మసాలా దినుసులు ఉండి, ఇవన్నీ ఆవిడ సమస్యలే అనుకుందాం. ఇవన్నీ ఇచ్చిన అగ్గిపెట్టి ఇవ్వకపోతే, నేను అగ్గిపుల్ల లాంటి ఒక అగ్గిపెట్టి ఇవ్వకపోతే వంట అవ్వదు. అగ్గిపుల్ల లేకపోతే పొయ్యి వెలిగించలేము, వంట చేయలేము. ఎన్ని కేజీలు మటన్ ఉన్నా, ఎన్ని కేజీలు రైస్ ఉన్నా. అలా చిన్న విషయం. అదే రోజు ఏదైనా మొటిలిటీ ప్రాబ్లమో మార్ఫాలజీ ప్రాబ్లం వస్తే మళ్ళీ అంతా ఆవిడది సెటిల్ చేసినా నీది ఏదన్నా కొంచెం ఒడిదుడుకులు అయితే ఇబ్బంది పడతావయ్యా. ఉన్నది బుల్లెట్టే కాబట్టి దాని బుల్లెట్ని ఇంకా గట్టిగా పెడితే గోడల్లో కూడా మొక్కలు వస్తాయి. ఆవిడ భూమి కొంచెం అటు ఇటు అయినా నీ విత్తనం గట్టిగా ఉంటే అది.
పాయింట్ చాలా సార్లు చెప్పారు సార్ యాక్చువల్‌గా. ఈ పాయింట్ మల్టిపుల్ టైమ్స్ రిపీట్ చేస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అది. ఊరికే just we can't leave it అంటే ఆ మెడిసిన్ ఆపేసాం అదేం లేదంటే కూడా ఛాన్స్ లేదు. సో, లాస్ట్ సార్ చెప్పిన పాయింట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. So, apart from that staff I want to appreciate sir. వాళ్ళ పేషెన్స్ చాలా, పాపం ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు.
వాళ్ళు మా వాళ్ళు కూడా సంతోషపడతారు మీకు వస్తే.
<chuckles> చాలా మేడం గారు రాలేదనుకుంటా.
అవును.
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. I mean first రాగానే ఎవరు కనపడలేదు నాకు పాత వాళ్ళు. ఎవరు కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి కొంతమంది. So, you want to meet them, but వాళ్ళు చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ their patience యాక్చువల్‌గా అక్కడ రిసెప్షన్‌లో గానీ, రిసీవింగ్‌లో గానీ ఎంతమంది జనం ఒకేసారి వచ్చినా సరే వాళ్ళు ఓపికగా they will treat and they <chuckles> తను <chuckles>
ఆ అమ్మాయి ఇందాక వచ్చింది, మిమ్మల్ని చూపించిన అమ్మాయి వెళ్ళి పడిపోయింది. అంటే మామూలుగా అమ్మాయి కడుపు నొప్పితో వచ్చింది బాగా.
ఓకే.
ఇవాళ కడుపు నొప్పి ఉందని చెప్పేసి చెప్పలా, మరి డ్యూటీలు చేస్తూ ఉండగా నొప్పి వచ్చింది, మీరు తీసుకొచ్చింది.
సార్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కొంచెం ఇంజక్షన్లు చేసిన తర్వాత తగ్గిపోయింది.
ఓకే.
మళ్ళీ తీసుకొచ్చి సంతోషంగా చూపించింది, సార్ వీళ్ళకి సార్, సార్ వీళ్ళకి.
<chuckles> అదే తను ఫస్ట్ నుంచి ఉంది సార్ తను.
అదే అదే అవును.
ఫస్ట్ నుంచి ఫాలో అప్ చేశాను మేడం. ఇంకో <chuckles>
అంత నొప్పిలో నువ్వు పడుకోవచ్చు కదమ్మా, ఎందుకు తీసుకొచ్చావు అంటే వచ్చిందని చూపిస్తాకొచ్చాను సార్.
సార్ మేడం నిజంగానే.
అలా మన ఇంట్లో మెంబర్స్కి ఎట్లా వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారు అలాగే మా స్టాఫ్ కూడా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఏదైనా అంతే, మనం మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా, మన నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది. మీరు మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా మన ఫ్యామిలీ మెంబర్ లాగా లెసైన్ చేసుకుంటారు అట్లా.
ఇంకొకటి సార్, అది బుక్ ఇస్తారు కదా సార్, అది మొత్తం చదువుకుంటే మొత్తం మనకు ఇన్ఫర్మేషన్ అంతా అందులోనే ఉంటది. సగం ప్రాబ్లమ్స్‌కి ఆన్సర్స్ అన్నీ అందులోనే ఉంటాయి. నేను చదివి చదివి ఎక్కడైనా డౌట్ వస్తే మళ్ళీ వెళ్ళి పేజ్ తీసుకొని చూసుకునేదాన్ని అనమాట. ఫుడ్ కూడా ఏం తినాలి, ఏది తింటే ఏంటి, మొత్తం ఫుడ్ కూడా ఇచ్చారు ఆ బుక్లో. మొత్తం మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ బుక్ చదువుకుంటే మీకు అన్ని ఆన్సర్స్ దొరుకుతాయి. ఇంకా రోజు వచ్చే వీడియోస్ అయితే ఫాలో అప్ అవుతుంటే మీకు ఏంటంటే కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓ నేనే కాదు ఇంకా చాలా మందికి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయి. ఆ వీడియో చూసినప్పుడల్లా మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, డీమోటివేట్ అవ్వకుండా అనమాట. అంతే సార్.
ఏదైనా అంతే, దేవుడు నమ్మారు, మీకు ఒక రోజు ఇస్తాడు అనే విషయాన్ని నమ్మారు. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వచ్చి కొంచెం మనల్ని డిస్కరేజ్ చేస్తున్నా కూడా ఈ వీడియోస్ అనేది కొంచెం హోప్ ఇవ్వడానికి, మీకు ధైర్యం ఇవ్వడానికి ఉపయోగపడతాయి. అది అందుకనే వీడియోలు చూస్తూ ఉండమంట.
ఒక అత్త రోజు కొన్ని రోజులు, కోడల రోజులు కొన్ని, మన రోజు కూడా ఒక రోజు వస్తుంది. ఇది ఈ రోజు వాళ్ళ రోజు. అలా చాలా జాగ్రత్తగా ఇన్నాళ్ళు వాళ్ళు ఓర్పు పట్టినందుకు, దేవుణ్ణి నమ్మి నిలబడినందుకు ఈరోజు ఆ దేవుడు చక్కగా వీళ్ళకి వచ్చాడు. ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డని పొందాలంటే కొన్ని పరీక్షలు ఉంటాయి. మరి ఆల్మోస్ట్ 40 ఇయర్స్ ఏజ్ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది న్యాచురల్గా. ఈ డాక్టర్ దగ్గర నిలబడి నా సంవత్సరం 4 నెలలు అయిపోయింది. అంటే 16 నెలల నుంచి డాక్టర్ దగ్గర వాడుతున్నాం. అసలు వస్తుందా రాదా? బయటంతా ఐవీఎఫ్లు అంటుంటే, ఆపరేషన్లు అంటుంటే, ఈయనేమో మందులు అంటున్నాడు. 16 నెలల నుంచి మందులు మింగుతుంటే మరి అతీగతి లేదు. మరి ఈ డాక్టర్ నమ్మొచ్చా నమ్మకూడదా, మేము తప్పు చేస్తున్నామా అని పక్కన వాళ్ళు ఏదన్నా చెప్తుంటే ఒకరోజు ఒక్కోసారి మనకు కూడా అనుమానం కలుగుద్ది, ఆవేదన కలుగుద్ది, తప్పు చేస్తున్నామని భయం కలిగి వాళ్ళు నెల రోజుల్లో తెప్పిస్తానంటున్నారు. ఐవీఎఫ్కి వస్తే 1 మంతే అంటున్నారు, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అంటున్నారు, మంచి ప్యాకేజీ కూడా పెట్టారు, అవన్నీ మిస్ అవుతున్నామా అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అవి ఏమీ అవసరం లేదు, టైం వచ్చినప్పుడు జస్ట్ మందులు కూడా ప్రెగ్నెన్సీని ఇవ్వగలవు అనే విషయాన్ని అర్థం చేసుకున్నారు వాళ్ళు. మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పారు, చాలా చక్కగా చెప్పింది అమ్మాయి కూడా. ఇలా టైము బాగోనప్పుడమ్మా కొంచెం టైం పడుతుంది. పేరులో విజయాలను పెట్టుకున్న విజయం పొందడానికి 9 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది కదా. విజయ్ కుమార్, విజయ దుర్గ, కొండ మీద ఉంది దుర్గమ్మ, ఆవిడ ఒంట్లో ఉంది దుర్గమ్మ, అయినా కూడా 9 ఏళ్ళు పట్టింది. దేవతలకు కూడా కష్టాలు తప్పదు, ఆ టైం కోసం వెయిట్ చేయాలి. అలాగే విజయవాడలో కూడా విజయం పొందడానికి ఒక్కొక్కసారి టైం పడుతుంది, కానీ విజయం తథ్యం. సినిమాకి వెళ్ళినప్పుడు మీరు తెలుసా తెలీదా, హీరో గెలుస్తాడా విలన్ గెలుస్తాడా? హీరోనే గెలుస్తారు. Our God is hero. ఎప్పటికైనా విజయం మందే. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న వాడు ఎప్పుడు చెడిపోయిన వాడు కాదు. కష్టాలు అనుభవిస్తాడేమో కానీ చివరికి విజయం తథ్యం. కన్నీళ్ళు అనుభవించారు, కష్టాలు అనుభవించారు, అవమానాలు భరించారు, ఆవేదన చెందారు, వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోయారు. ఎందుకు ఈ దేవుడు మమ్మల్ని ఇన్ని రకాలుగా కష్టపెడుతున్నాడు, బాధ పెడుతున్నాడు అని చెప్పి ఎంత బాధపడినా దేవుణ్ణి వదలకోకుండా అలాగే నిలబడినందుకు ఈరోజు ఫలితం పొందారు. కాబట్టి నేను చెప్పేది కూడా అది, ఓర్పు వదలకండి, పట్టుదల వదలకండి. ఆ పట్టుదల ఓర్పు ఉంటే ఖచ్చితంగా మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది. మీ బిడ్డ అనేది తథ్యం. మీరు పుట్టారంటేనే మీకు బిడ్డ పుట్టి తీరుతారు. ఇది ఎవరు ఆపలేరు అని కూడా నేను చెప్పాను. ఎవరు ఆపలేరు, మీకు బిడ్డ పుట్టి తీరాల్సిందే. టెక్స్ట్ బుక్లో ఉన్న జబ్బులన్నీ మీ ఒంట్లో ఉన్నా కూడా అవన్నీ రిపేరే, రిపేర్ చేసుకోవచ్చు, బిడ్డను తీసుకోవచ్చు. అలాగే ఆవిడ కూడా నమ్మింది ఆ మాటని, చక్కగా నిలబడింది. మరి ఈరోజు చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు. 40 ఏటలో ప్రెగ్నెన్సీ పొందినా కూడా వచ్చే బిడ్డ మళ్ళీ అది కూడా భయపెడతారు కొంతమంది. ఇవన్నీ భయపెట్టే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు.
మాకు ఇదేం లేదు సార్.
నాకు. నమ్మకం అది.
అంతే.
అలాగే వచ్చాను సార్.
అది అంతే, చక్కగా నిలబడి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. నిలబెట్టుకోవడానికి కూడా మందులు వాడుకోండి. 5 నెలల వరకు నా దగ్గర వాడండి అమ్మా. తర్వాత మీకు దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ వాడచ్చు. విజయవాడే కాబట్టి మీరు డెలివరీ చేసే డాక్టర్ గారు, ఫ్యామిలీ డాక్టర్ని ఒకరిని సెలెక్ట్ చేసుకోండి 5 నెలల లోపలే. అది సెలెక్ట్ చేసుకుంటే ఆ తర్వాత అక్కడికే పంపించి అక్కడే డెలివరీ చేస్తారు. డెలివరీల సెక్షన్ నేను ఆపేశాను. సిజేరియన్లు, ఆపరేషన్లు, డెలివరీలు చేయడానికి చాలామంది డాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరికీ అవకాశం ఇద్దాం. నేను ఆల్రెడీ కొన్ని వేల డెలివరీలు, సర్జరీలు చేసాను గవర్నమెంట్లో. ఇక అవన్నీ చేయడానికి చాలామంది ఉన్నారు. ఈ ప్రెగ్నెన్సీ తెప్పించడానికి మాత్రం ఈ ఫార్ములా తెలిసిన డాక్టరు ప్రపంచంలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి, నాకు ఇక్కడ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది కాబట్టి అవన్నీ నేను పెట్టుకోవట్లేదు, డెలివరీలు, సిజేరియన్లు. అందుకే 5 నెలల వరకే, బిడ్డ నిలబడే వరకే, 3 నెలలు అబార్షన్ అవ్వకుండా, 4వ నెల 5వ నెల అవకరాలు రాకుండా అక్కడి వరకు నేను చూస్తాను. 5వ నెల నుంచి మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గర చూపించుకుని మీరు డెలివరీ అయిపోండి. డెలివరీ అయిపోయాక బిడ్డను తీసుకుని రాగలిగితే ఇంకొక బుక్ ఇస్తాను. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అనే బుక్ ఉంది, ఇది ఇస్తాను నేను మీకు. ఏం తినాలి ఏం తినకూడదు అనేది దీంట్లో ఉంటుందమ్మా, ఎలా ఉండాలి ఏంటి అనేది. తర్వాత నువ్వు బిడ్డ పుట్టాక కూడా వస్తే అప్పుడు పిల్లల ఆహారము ఆరోగ్యము, పసిపిల్లలకి ఏమి ఇవ్వాలి, టీకాలు ఏమి ఇవ్వాలి అనేది ఇస్తాను. ఇద్దరు పిల్లలు పుట్టేశాక కూడా ఒకసారి వస్తే మెరుపు తీగగా నువ్వు మారటం ఎలాగా, అందం ఆరోగ్యం పెంచుకోవడం ఎలాగా, ఊడిపోయిన జుట్టు పెంచుకోవడం ఎలాగా, రాలిపోయిన గోళ్ళని రప్పించడం ఎలాగా, మరి పనలు పనలుగా పెరిగిపోయిన చర్మాన్ని ట్రిమ్గా మెరుపు తీగలాగా మార్చుకోవడం ఎలాగా అనేది అప్పుడు బుక్ ఇస్తాను. అందం ఆరోగ్యం పెంచుకోవడం ఎలాగా, ఈ బుక్కులన్నీ కూడా ఫ్రీ. మీరు ఫస్ట్లో కట్టిన 500 రూపాయల్లోనే ఉంటాయి. మీరు వస్తూ ఉంటే నేను ఇస్తూ ఉంటా, అది లెక్క. ఓకే, ఆల్ the best అమ్మా, గాడ్ బ్లెస్ you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you so much sir.
God bless you.